నమస్తే, welcome to our channel. నేను మీ విజయ్. ఈ రోజు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Mynampati Murali Krishna Sharma గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు. గుళ్ళో ఉన్న పూజారి కాళ్ళకి మనం దండం పెట్టుకోవచ్చా అంటే కొంతమంది చెప్తున్నారు పెట్టుకోకూడదు అని.
అవును,
అది ఎందుకు పెట్టుకుంటే పెట్టుకోవచ్చా అని చెప్పండి, పెట్టుకోకూడదు అంటే ఎందుకు పెట్టుకోకూడదో కూడా చెప్పండి గురుగారు.
ఖచ్చితంగా గుళ్ళో ఉన్న పూజారి కాళ్ళకు నమస్కారం పెట్టుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా కూడా ఈ యొక్క పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళు, విలేజ్ల్లో ఉండేటువంటి వారు, వాళ్ళందరూ మహిళలు, వీళ్ళందరూ కూడా గుళ్ళో ఉండేటువంటి పూజారి కాళ్ళకి కూడా నమస్కారం చేస్తారు. ఈ మధ్య కాలంలో అనేక మంది ఆధ్యాత్మికవేత్తలు కూడా దీని మీద రకరకాల విశ్లేషణలు కూడా చేస్తున్నారు. మనం గుళ్ళోకి వెళ్ళి దేవుడి దండం పెట్టుకోవాలి కదా, మరి అందులో అక్కడ ఉండేటువంటి యొక్క పూజారికి ఎందుకు కాళ్ళకు దండం పెట్టుకుంటున్నాం, కాళ్ళకు దండం పెట్టుకోవచ్చా అనేటువంటివి కూడా అనేక రకాల వివాదాస్పదమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఇందులో కొంతమంది సామెత కూడా చెప్తారు, దేవుడు కరుణించినా పూజారి కరుణించలేదు, పూజారి కరుణిస్తేనే దేవుడు కరుణిస్తాడు, ఇటువంటి సామెతలు కూడా కొన్ని వచ్చినాయి. మరి మనం శాస్త్ర ప్రకారం కూడా చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఆ గుళ్ళో ఉండేటువంటి పూజారి కాళ్ళకి నమస్కారం కూడా చేయొచ్చు. దీనికి కారణం ఏంటంటే ఆ గుడిలో ఉండేటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడు తన పుట్టుకతోటే కూడా గోత్రమును కలిగి ఉంటాడు. ప్రతి గోత్రానికి కూడా వెనక కొంతమంది ఋషులు ఉంటారు. త్రయాఋషేయ ప్రవరాన్విత, పంచఋషి ప్రవరాన్విత, ఇలా అనేక మంది, ముగ్గురు ఋషులు, ఐదుగురు ఋషులు, ఇట్లా అనేక మంది ఋషులు కూడా వాళ్ళ వెనక ఉంటారు. ఋషులు ఉండటం అంటే ఏంటంటే ఆ యొక్క ఋషులు కూడా తపస్సు చేస్తారు. ఆ తపస్సు చేయటం వల్ల వాళ్ళ యొక్క తపశ్శక్తి అనేటువంటిది కూడా ఆ యొక్క గోత్రం వాళ్ళకి అది వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆస్తి వస్తుంది చూడండి, ఒక వ్యక్తి బాగా డబ్బు సంపాదించాడు, అతని ఆస్తి తన కుమారులకి ఇస్తాడు, అతని తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళకి, ఇలా ఒక గొప్ప ఆస్తి కూడా తరతరాలుగా వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క తపశ్శక్తి కూడా వంశపారంపర్యం కూడా వెళ్తూ ఉంటుంది. ఆయా గోత్రములలో ఆ త్రయాఋషి ప్రవరాన్విత వాళ్ళ సంఖ్యను బట్టి కూడా ఆ ఋషుల యొక్క తపశ్శక్తి కూడా వీళ్ళకి వస్తూ ఉంటుంది. అందువలన బ్రాహ్మణుడికి అసలు అతను మామూలు వ్యక్తి అయినా సరే కాళ్ళకు నమస్కారం చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ వెనక కొంతమంది ఋషుల తపశ్శక్తి కూడా ఉంటుంది. అందుకే దానాలు ఇచ్చేటప్పుడు బ్రాహ్మణుడికి కూడా దానాలు ఇస్తూ ఉంటారు. దానికి కారణం అది. ఇక గుళ్ళో పూజారి గురించి వస్తే ఆయన అంతకంటే కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే నిత్యము కూడా భగవంతుని యొక్క దర్శనం చేసుకుంటూ స్వామివారికి అర్చన చేస్తూ, ఈ యొక్క స్వామివారికి నైవేద్యం పెడుతూ, ఇవన్నీ కూడా చేయటం వల్ల స్వామివారికి అత్యంత ఆప్యాయత కలిగినటువంటి అత్యంత సన్నిహితులుగా కూడా ఉంటారు.
అందువల్ల కూడా ఆయన కాళ్ళకు నమస్కారం కూడా చేయవచ్చు. స్వామివారు అన్ని చూస్తూ ఉంటారు. ఈ యొక్క పూజారికి నమస్కారం చేయడం వల్ల స్వామివారు తొందరగా ప్రసన్నుడు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా అయితే శాస్త్రంలో ఏమని చెప్పారంటే, ఆగమ శాస్త్రంలో ఈ యొక్క భగవంతుడి యొక్క శక్తి కూడా 5 చోట్ల కూడా దేవాలయంలో నిక్షిప్తమై ఉంటుంది అని చెప్పబడింది. ఆ యొక్క నిక్షిప్తమైనటువంటి స్థానాలు ఏమిటంటే, ఈ యొక్క ప్రధానమైనటువంటి మూర్తి, ప్రతి దేవాలయంలో ఒక ప్రధానమైనటువంటి విగ్రహం ఉంటుంది. అది విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి అయి ఉండొచ్చు, లేకపోతే శివుడు అయి ఉండొచ్చు. విధంగా ప్రధాన మూర్తి అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ యొక్క ప్రధాన మూర్తిలో ఉంటుంది. అంతేకాకుండా వారి యొక్క ఉత్సవమూర్తులు అనేటువంటివి కూడా ఉంటాయి. ఉత్సవమూర్తులు అంటే బయట ఉత్సవాలు చేసినప్పుడు ఉపయోగించేటువంటివి. తిరుమలలో అయితే వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు, కానీ అక్కడ ఆయన దగ్గర, ఆయన కాళ్ళ దగ్గర ఒక చిన్న విగ్రహం ఉంటుంది. ఆ చిన్న విగ్రహానికే అనేక రకాలైనటువంటి సేవలు కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
వాస్తవానికి ధ్రువబేరం అంటారు, వారికే జరుగుతుంటాయి నిజానికి వాస్తవమైనటువంటి పూజలు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆయన ఆజానుబాహుడు ఉంటాడు. ఆయన మొత్తం విగ్రహానికి మనం దర్శనం చేసుకునేది వెంకటేశ్వర స్వామి వారు అంటే పెద్ద విగ్రహాన్ని నమస్కారం చేసుకుంటాం, కానీ ఆయన పాదాల దగ్గర ఒక చిన్న విగ్రహం ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి ఎవరైనా, దానికి అనేక రకమైన జరుగుతూ ఉంటాయి ఈ యొక్క వైభోగాలన్నీ.
ఓకే.
ఆ చిన్న విగ్రహంలో కూడా ఆయన శక్తి కూడా ఉంటుంది. పెద్ద విగ్రహంతో పాటు చిన్న ఉత్సవమూర్తిలో ఉంటుంది, స్వామివారి కాళ్ళల్లో కూడా ఉంటుంది పాదుకలు. అందుకే చాలామంది కూడా ఈ మధ్య చూడండి, పాదుకలకు నమస్కారం చేసుకుని ఉంటారు, కాళ్ళకు నమస్కారం చేస్తారు.
ఓకే.
కాళ్ళకి ఎందుకంటే ఆ యొక్క శక్తి అనేటువంటిది ఈ పాదుకల దగ్గర కూడా ఉంటుంది, ఈ యొక్క భగవంతుడి యొక్క శక్తి.
ఓకే.
వీటితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయం ఏదైనా కానీ, దేవాలయంలో ఉన్నటువంటి పూజారి దగ్గర కూడా కొంత దైవ శక్తి ఉంటుంది. అది కూడా ఆయన దగ్గర కూడా ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. ఆయనతో పాటు ధ్వజస్తంభం ఏదైతే ఉందో ధ్వజస్తంభం దగ్గర కూడా ఉంటుంది. ఈ యొక్క 5 స్థానాలు ప్రధానమైనటువంటి స్వామివారి విగ్రహ రూపము, ఉత్సవమూర్తులు, పాదుకలు, అక్కడ ఆయా గుళ్ళో ఉన్నటువంటి పూజారి దగ్గర, అంతేకాకుండా పూజారి దగ్గర మాత్రం కాకుండా బయట ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర, ఈ 5 చోట్ల కూడా ఈ యొక్క భగవంతుని యొక్క శక్తి కూడా నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఈ 5 వాటికి కూడా నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
బయట ఉన్న ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవటం ఎంత ముఖ్యమో, గుళ్ళో ఉన్నటువంటి పూజారికి కూడా నమస్కారం చేసుకోవటం కూడా, దానివల్ల కూడా అత్యంత భగవంతుని యొక్క కటాక్షం కలిగేటువంటి అవకాశం కూడా 100% కూడా ఉంది. కాకపోతే ఏంటంటే సాక్షాత్తు దైవస్వరూప భగవంతుడి ముందు మనం ఇక పూజారి కాళ్ళకు నమస్కారం పెట్టుకుంటున్నాం, ఒక పెద్దవారి ముందు, పెద్ద శక్తి ముందు ఒక చిన్న వారికి చేసుకున్నాం అనేటువంటి ఆలోచనలు చాలామందికి ఉంటాయి. కానీ కూడా శక్తి అనేటువంటిది కూడా నిక్షిప్తమై ఉంటుంది అక్కడ. ఆ మనిషి అని కాదు, అక్కడ ఉన్న వ్యక్తికి మనం చేయట్లేదు, ఆ పూజారి స్థానానికి చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి అక్కడ పూజారిగా ఉన్నాడు, అతని పాదాలకు నమస్కారం చేస్తాం. రేపు ఆ వ్యక్తి లేడు, వేరే వ్యక్తి అక్కడ నియమితమయ్యాడు పూజారిగా, ఆ వ్యక్తికైనా కాళ్ళకు నమస్కరిస్తాము. అంటే మనం నమస్కారం చేసింది ఆ ఉన్నటువంటి శరీరానికి భాగానికి కాదు, ఆ స్థానం, ఆ పూజారి అనేటువంటి స్థానానికి మనం నమస్కారం చేస్తున్నాం తప్ప ఆ వ్యక్తికి చేస్తున్నట్టుగా భావించకూడదు.
ఓకే ఓకే ఓకే.
మనం చేసేది అక్కడ ఆ స్థానానికి ఉన్నటువంటి దైవ శక్తికి నమస్కారం చేస్తున్నాం తప్ప ఆ సాధారణ వ్యక్తికి మన శరీరానికి నమస్కారం చేస్తున్న ఆలోచన ఎప్పుడు రాకూడదు. మనం దేవాలయానికి వెళ్తే భగవత్ శక్తి ఉంటుంది, స్వామివారి భగవత్ శక్తి, ఉత్సవమూర్తి ఉన్నటువంటి ఆ యొక్క శక్తి, పూజారి దగ్గర ఉన్నటువంటి శక్తి, పాదుకల నమస్కారము, ధ్వజస్తంభం, ఇవన్నీ కూడా శక్తి స్వరూపాలు. వాటికి నమస్కారం చేసుకోవటం ద్వారా భగవంతుని యొక్క ఆశీస్సులు అనేటువంటి కూడా త్వరితంగా కూడా భక్తులకు కలుగుతాయి. కాబట్టి ఎటువంటి సందేహము వద్దు. 100% మీరు వెళ్ళినప్పుడు మీ యొక్క దేవాలయం ఏదైనా కానీ దేవాలయంలో ఉన్నటువంటి పూజారి కాళ్ళకు నమస్కారం పెట్టుకొని ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీకు 100% మంచి జరుగుతుంది, భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా కూడా వెళ్ళేసి మీ దగ్గర ఉన్నటువంటి పూజారి కాళ్ళకు నమస్కారం పెట్టండి. ఇందులో ఎటువంటి ధర్మ విరుద్ధము కాదు. నమస్కారం.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.